hanuman గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాని, సినీ ప్రేక్షకులను ఒక ఊపు ఊపేస్తున్న పేరిది. వర్సటైల్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో teja sajja హీరోగా తెరకెక్కిన మొట్టమొదటి భారతీయ సూపర్ హీరో మూవీగా hanuman విడుదలైంది. మరి ఎంతోమంది పోటీ నడుమ సంక్రాంతి సినిమా అనిపించుకోవడానికి ప్రేక్షకుల ముందుకొచ్చిన hanuman movie ఎలా ఉందో ఈ రివ్యూ ద్వారా తెలుసుకుందాం. ముందుగా కథ విషయానికి వస్తే, సముద్ర తీర ప్రాంతంలో ఉండే అంజనాద్రి అనే ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో అల్లరి చిల్లరిగా తిరుగుతూ చిన్న చిన్న దొంగతనాలు చేసే దొంగ హనుమంతు. అతనిని ప్రాణంగా చూసుకునే అక్క అంజమ్మ. హీరో ప్రాణంగా ప్రేమించే అమ్మాయి మీనాక్షి. అత్యంత బలహీనుడైన హనుమంతు మీనాక్షి ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నించి ప్రాణాల మీదకి తెచ్చుకుంటాడు. ఆ ప్రమాదంలోనే హనుమంతుకి ఆ hanuman శక్తులు సిద్ధిస్తాయి. చిన్ననాటి నుండి సూపర్ హీరో అవ్వాలని తహతహలాడే మైఖేల్ ఈ విషయం తెలుసుకొని అంజనాద్రి గ్రామంలోకి ఎంటర్ అవుతాడు. అసలు హనుమంతుకి ఆ ప్రమాదంలో hanuman శక్తులు ఎలా వచ్చాయి? అతని వెనుక ఉండి నడిపించిన శక్తి ఏంటి? ఆ సూపర్ హీరో పవర్స్ కోసం ప్రయత్నించిన మైఖేల్ ఏమయ్యాడు? అసలు శ్రీరామచంద్రమూర్తికి ఆ హనుమంతుడిచ్చిన మాట ఏమిటి అన్నదే మిగిలిన కథ. విశ్లేషణ విషయానికి వస్తే, super hero movies Indian cine ప్రేక్షకులకి అంతగా పరిచయం లేని జానర్. కానీ మనందరికీ తెలిసిన రియల్ సూపర్ హీరో మాత్రం ఒకరున్నారు. ఆయనే మన hanuman. ఆ అంజనీ సుతుడి బలం గురించి, శక్తి గురించి, ఆయన ధైర్యం గురించి, ఆయన సాధించిన విజయాల గురించి వింటూ పెరిగిన వాళ్ళం మనమందరం. అలాంటి ఓ మహాబలశాలి ఆరా చుట్టూ సూపర్ హీరో కాన్సెప్ట్ కథ అల్లుకోవడంతోనే ప్రశాంత్ వర్మ సగం సక్సెస్ అయిపోయాడు. నిజానికి మనం ఇప్పటి వరకు మార్వెల్ యూనివర్స్లో చూస్తూ వచ్చిన Spider Man, Iron Man, Ant Man, Hulk వీరంతా కూడా మన హనుమాన్లోని ఒక్కో సూపర్ పవర్ని మాత్రమే కలిగి ఉంటారు. అలాంటిది ఏకంగా ఆ హనుమానే సూపర్ హీరోగా కదిలొస్తే అనే ఆలోచన ప్రేక్షకులకి కిక్కివ్వక ఇంకేమిస్తుంది? hanuman movie ఆసాంతం ఈ మ్యాజిక్ సూపర్గా వర్కౌట్ అయింది. దర్శకుడు hanuman సినిమా కోసం ఏ విధంగా అయితే భారీ తారాగణాన్ని ఎంచుకోలేదో ఆ కథ బ్యాక్డ్రాప్ విషయంలో కూడా అంతే సింపుల్గా వెళ్ళిపోయాడు. టైటిల్స్ కార్డ్ సమయంలోనే మూవీ సోలో పాయింట్ పాట రూపంలో చెప్పేయడంతో హీరో క్యారెక్టర్ని, అంజనాద్రి ఊరి పరిస్థితులను ఎస్టాబ్లిష్ చేయడానికి తీసుకున్న సమయం అంతగా లాగ్ అనిపించదు. ఇక అక్కడి నుంచి ఆలస్యం చేయకుండా హీరోకి సూపర్ పవర్స్ వచ్చేలా చూపించడం, దానికి ప్రేక్షకుడు అగ్రి అయ్యేలా బిల్డప్ షాట్స్ పెట్టడం, సరిగ్గా కాన్ఫ్లిక్ట్ పాయింట్తో ఇంటర్వెల్ బ్యాంగ్ ముగించడం, వీటన్నిటికీ తోడు ఒక ఇంట్రెస్టింగ్ లవ్ ట్రాక్తో ఫస్ట్ హాఫ్ అంతా ఆకట్టుకునేలా సాగింది. సూపర్ హీరో మూవీస్లో ఓ బేసిక్ రూల్ ఉంటుంది.
హీరోకి పవర్స్ వచ్చే వరకు ఎంతో సహనంతో కథతో ట్రావెల్ అయ్యే ఆడియన్ ఒక్కసారి ఆ ఫేజ్ దాటాక ఖచ్చితంగా ఎక్స్ట్రీమ్ ఎలిమెంట్స్ కోరుకుంటాడు. దీన్నే సినీ భాషలో మూడ్ ఆఫ్ the auditorium అంటారు. తెలుగులో ఒక్క రాజమౌళి మాత్రమే ఈ సూత్రాన్ని ఫాలో అవుతూ స్క్రీన్ ప్లే నడిపిస్తూ ఉంటాడు. కానీ సరిగ్గా ఇక్కడే దర్శకుడు ప్రశాంత్ వర్మ కూడా కాస్త తడబడ్డాడు. హనుమంతుకి పవర్స్ వచ్చాక ఆ పవర్ ఎక్కడి నుంచి వస్తుందో మైకేల్కి అర్థమయ్యాక కూడా కథ వేగం అందుకోదు. పైగా ఆ సమయంలో అక్కడక్కడ వచ్చిపోయే లవ్ సీన్స్ ఇంకాస్త భారంగా మారాయి. దీంతో ఆ 20 నిమిషాల్లో hanuman ట్రాక్ తప్పిందా అన్న అనుమానం కలుగుతుంది. కానీ ఎప్పుడైతే సముద్రఖని క్యారెక్టర్ రివీల్ అవుతుందో అక్కడి నుంచి hanuman అంచనాలు అందుకోలేని స్థాయికి వెళ్ళిపోతాయి. ఇంత హైప్ ఇచ్చిన ప్రీ క్లైమాక్స్కి తగ్గట్టే క్లైమాక్స్ మనసు తనువు పులకించిపోయే రేంజ్లో ఉండడంతో hanuman సక్సెస్ ట్రాక్ ఎక్కేసింది. నటీనటుల పనితీరు విషయానికొస్తే హనుమంతు పాత్రలో teja sajja ప్రాణం పెట్టేశాడు. ఇతన్నేనా మనం ఇన్నాళ్ళు చైల్డ్ ఆర్టిస్ట్గా చిన్న హీరోగా చూసింది అని ఆశ్చర్యపోయే రీతిలో తేజ మెప్పించాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే హనుమంతు పాత్రలో పరకాయ ప్రవేశం చేసేశాడు. ఇక అంజమ్మ పాత్రలో వరలక్ష్మి శరత్ కుమార్ మెరుపులు మెరిపించింది. అమృత అయ్యర్ క్యారెక్టర్కి కథతో ప్రమేయం లేకున్నా తనకు దొరికిన స్క్రీన్ స్పేస్ బాగానే వాడుకుంది. ఇక గెటప్ సీను, సత్య, వెన్నెల కిషోర్ వంటి వారు hanuman మూవీకి బాగా ప్లస్ అయ్యారు. Last but not least Samuthirakani. ఆయన స్వామీజీ పాత్రలో కెరియర్ బెస్ట్ ఇచ్చేశాడు. సెకండ్ హాఫ్లో సముద్రఖని క్యారెక్టర్ కార్తికేయ 2లో అనుపమ ఖేర్ క్యారెక్టర్ రేంజ్లో పేలడం విశేషం. ఇక టెక్నికల్ విభాగం పనితీరు గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. hanuman movie కథ పరంగా ఎంత సాలిడ్గా ఉందో టెక్నికల్గా టీం వర్క్ అంతే బాగా సెట్ అయ్యింది. ఈ విషయంలో ముందుగా చెప్పుకోవాల్సింది సీజీ వర్క్ గురించే. మూవీలో ఎక్కడైతే hanuman రిఫరెన్స్ ఉందో ఆ షాట్స్ అన్నిట్లో బెస్ట్ సీజీ వర్క్ కనిపించింది. ఇదే hanuman సక్సెస్కి పెద్ద ఎసెట్ అయ్యింది. ఇక Dasarathi Shivendra camera work unmatchable. గతంలో ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన కల్కి మూవీకి ఏనే సినిమాటోగ్రాఫర్. దీంతో ప్రశాంత్ వర్మ విజన్ని అందుకోవడంలో దాశరథి శివేంద్ర సూపర్ సక్సెస్ అయ్యారు. ఇక ఈ చిత్రానికి అనుదీప్ దేవ్, గౌరీహరి, కృష్ణ సౌరభ్ మ్యూజిక్ అందించారు. సాంగ్స్ ఓకే అనిపించుకోగా బీజిఎం మాత్రం సినిమాకి ప్రాణం పోసేసింది. ఇక దర్శకుడిగా ప్రశాంత్ వర్మ స్థాయి hanumanతో ఆకాశమంత పెరిగిందని చెప్పుకోవడానికి ఎలాంటి సంకోచం అవసరం లేదు. Last but not least producer Niranjan Reddy గట్స్ని మెచ్చుకోవాలి. ఓ మంచి ఐడియా కోసం ఇంత బలంగా నిలబడి ఇంతమందిని ముందుకు నడిపించడం అంటే మాటలు కాదు. Hats off once again. ఇక సినిమా బలాల విషయానికి వస్తే teja sajja, సముద్ర ఖనీల నటన ప్రధాన బలం అని చెప్పుకోవచ్చు. అలానే Prashanth Varma direction, technical work, climax సినిమాని అలా అలా నిలబెట్టేశాయి. అయితే సెకండ్ హాఫ్ స్టార్టింగ్లో కాస్త ల్యాగ్ అనిపిస్తుంది. సాంగ్స్ సినిమాకి కాస్త మైనస్ అని చెప్పాలి. ఇవి తప్పితే సినిమా మాత్రం ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. నిజం చెప్తున్నా, ఈ సినిమా చూస్తే 100% ఒక మంచి సినిమా చూశామన్న అనుభూతి కలుగుతుంది. చివరగా ఒక్క మాట, hanuman 2024 సంక్రాంతి తొలి హిట్ బొమ్మ. ఈ చిత్రానికి మేమిచ్చే రేటింగ్ 3 out of 5. మరి hanuman సినిమాని మీరు చూసారా? సినిమా చూస్తే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.